Hi guys, welcome to Midhe Thota Muchatlu. ఈరోజు మిద్దె తోటలో నేనైతే బీరకాయలు అయితే చూపెడుతున్నాను ఫ్రెండ్స్. వద్దురా బాబు అంటే కూడా బీరకాయలు వస్తున్నాయి ఫ్రెండ్స్. మా ఇరుగు పొరుగు వాళ్ళైతే ఇంటికి రావడం మానేశారు ఫ్రెండ్స్, ఎక్కడ బీరకాయలు ఇస్తారో అని. అన్ని బీరకాయలు వస్తున్నాయి ఫ్రెండ్స్. బీరకాయ పప్పు, బీరకాయ పచ్చడి, బీరకాయ కూర, బీరకాయ ఎగ్ కర్రీ ఇన్ని చేశాం ఫ్రెండ్స్. అయినా కానీ బీరకాయలు అయితే అయిపోతలేవు. ఇంకేమైనా రెసిపీస్ ఉంటే అయితే చెప్పండి ఫ్రెండ్స్, ఆ రెసిపీస్ కూడా ట్రై చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, బీరకాయ అయితే రోజు రోజుకి చాలా పొడుగు అయితే పెరుగుతుంది కదా ఫ్రెండ్స్, కనిపిస్తున్నట్టు మీకు. ఇంకా బేబీ బీరకాయ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ ఒక్కటే కాదు ఫ్రెండ్స్, బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ ఈ వీడియోలో కలుద్దాం. Thank you for watching.